మంచిది ప్రియదేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఆ దినాల్లో దేవుడైన ప్రభువు నోవాహుతో అన్న మాట చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఏంటి చూడండి, నేను చేసినటువంటి సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా మనుషులను జంతువులను సమస్తాన్ని నేను నాశనం చేయబోతున్నాను, నువ్వు మాత్రం ఓడలో కట్టుకొని ఓడలో ప్రవేశించాను అన్నాడు. ఈ గ్రంథంలో కనబడినటువంటి మాట మరి ఇంకెక్కడైనా కనబడుతుందో లేదో నాకైతే తెలియదు. నేను చేసిన సమస్తమును కూడా ఈ భూమి మీద ఉండకుండా నాశనం చేస్తున్నాను అన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, ఆ దినాల్లో సముద్రము పొంగుతున్నప్పుడు ఆయన మాట వినింది గద్దించినప్పుడు, పక్షులు ఆయన మాట విన్నాయి, జంతువులు ఆయన మాట విన్నాయి, చెట్లు ఆయన మాట విన్నాయి, దయ్యాలు ఆయన మాట విన్నాయి, రోగాలు ఆయన మాట విన్నాయి, సూర్యుడు చంద్రుడు నక్షత్రములు ఆయన మాట విన్నాయి, సమస్తము కూడా ఆయనకు లోబడ్డాయి. ఒక వస్తువును తయారు చేసినప్పుడు ఆ వస్తువును క్రియేట్ చేసిన వాడికి దాన్ని ఎట్లా నాశనం చేయాలో కూడా తెలుసు. కాబట్టి మన దేవుడు ఈ సృష్టికర్త అని ఈ లేఖనం ద్వారా మనకు ఖచ్చితంగా కనబడుతుందని ఆయన సేవకుడికి తెలియజేస్తాను. God bless you, God bless to all. Shalom, shalom to all.